ఓటు హక్కు ప్రతి ఒక్కరి బాధ్యత. నెల్లూరు జిల్లా సంఘం తాసిల్దార్ నాగరాజు తాసిల్దార్ కార్యాలయం నందు ప్లకార్డులు చేతబట్టి బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించిన సంఘం తాసిల్దార్ నాగరాజు మరియు రెవెన్యూ సిబ్బంది. అనంతరం తాసిల్దార్ నాగరాజు మాట్లాడుతూ నాయకులు మాలకొండయ్య పేర్కొన్నారు.
ఈరోజు 14వ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా సంగమండలంలో స్టూడెంట్స్, అదేవిధంగా స్టాఫ్ అందరూ కూడా ఈ యొక్క నేషనల్ ఓటర్స్ డే జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఓటర్స్ డే సందర్భంగా ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఓటును ఉపయోగించుకోవాలి. ఎవరు కూడా ఓటుని అమ్ముకోవద్దు. దయచేసి ప్రజాస్వామ్యంలో మనం ఎటువంటి ఎవరికి ఒత్తిడి లేకుండా ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా మీ ఓటును ఉపయోగించుకుంటారని చెప్పేసి ఈ నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఓటు హక్కును అమ్ముకోవద్దు. దయచేసి ఓటు హక్కును వేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. భారతదేశ పౌరులుగా మనం అందరం కూడా మన ఓటు హక్కును ఉపయోగించే బాధ్యత మన అందరి మీద ఉంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ ఓటు హక్కును ఉపయోగించుకొని రానున్న ఎన్నికల్లో మీ యొక్క ఓటును ఉపయోగిస్తారని చెప్పేసి ఈ జాతీయ ఓటర్స్ దినోత్సవం సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.